అన్నా నేను ఇప్పుడే ప్రభువుని నమ్మాను, నా వయసు కూడా చిన్న వయసే, నేను ఇంకా యంగ్ ఏజ్లో ఉన్నాను, నేనేమంత పెద్ద ఎరుగుతాను అని మీరు అంటారేమో. నేను ఒక అబ్బాయిని గురించి చదివాను, నాకు ఇప్పటికే సవాలుగా ఉందండి అబ్బాయి జీవిత అనుభవం. అబ్బాయి పేరు హెన్రీ మూర్హౌస్. అబ్బాయి పేరు హెన్రీ మూర్హౌస్. 15 సంవత్సరాల టీనేజ్ బాయ్. ఇంగ్లాండ్ దేశంలో ఉంటేను అమెరికా దేశం నుంచి DL Moody గారు ఆ ఇంగ్లాండ్ దేశానికి వెళితే వీళ్ళు చర్చికి, అంటే మూర్ హౌస్ ఉన్న చర్చికి వాక్యం చెప్పడానికి పిలిచారట. చికాగో నుంచి మూడీ గారు వచ్చి వాక్యం చెప్తారంటే ఆయన వచ్చి వాక్యం చెప్పాడు. ఆయన వాక్యం చెప్పడం అయిపోయిన తర్వాత టై వేసుకొని చిన్న సూట్ వేసుకునే చిన్న పిల్లాడు, అతగాడు యవనస్తుడు, మీకంటే కూడా చిన్నోడే, ఎవడు బాప్తిజం తీసుకోవడానికి నిలబడ్డ మీకంటే కూడా చిన్నోడే, వాడు 15 సంవత్సరాల పిల్లగాడు. ఎవడు మూడీ గారి దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి, చాలా బాగా వాక్యం చెప్పారు, మీరు చెప్పే వాక్యాలు నేను చదువుతుంటాను, చాలా బాగుంటాయి అన్నట్ట. అరే ఈ చిన్న పిల్లగాడు వీడు అభినందించడం ఏంటో మూడీ గారు కొంచెం ఆశ్చర్యపడి, thank you, నీవు భలేగా అభినందించావని ఆ వందనాలు చెప్తే ఈడన్నాడట, నేను అమెరికా వస్తానండి, మీ చర్చిలో మాట్లాడే అవకాశం ఇస్తారా అన్నాడంట. ఈడేంట్రా నా బోధన అభినందించి, వింటున్నారా లేదా, మా చర్చిలో అప్పటికే 10,000 మంది విశ్వాసులుండే సంఘం చికాగోలో DL Moody గారి సంఘం, అక్కడికి వచ్చి వాక్యం చెప్తానంటాడేంటి అని ఊరికే ఒక చిన్న నవ్వు నవ్వి, ఈడు ఇంగ్లాండ్ నుంచి అమెరికా వచ్చేది ఎప్పుడు, వచ్చి చికాగో వచ్చేది ఎప్పుడు, ఈడు వాక్యం చెప్పేది ఎప్పుడు, ఏదో జరుగుద్దులే అని, సరే నువ్వు రా చూద్దామన్నాడట. వీడు పరిగెట్టుకొని మూడీ గారిని కలిసిన ఒక 2.5 ఎవడి నెలల్లోనే వీడు అమెరికా దేశాన్ని పోయి ఎవడి మూడీ గారికి ఫోన్ నెంబర్ తీసుకుని ఫోన్ చేశాడంట. నేను అమెరికా వచ్చేసాను, చికాగోలో ఉన్నాను, ఎప్పుడు రమ్మంటారు వాక్యం చెప్పడానికి. అమ్మ కొంప ముంచాడు రాయుడు. ఇక నేను మాట ఇచ్చాను కాదని చెప్పలేనని చర్చిలో అని పెద్దల్ని పిలిచి, నేను ఇంగ్లాండ్ వెళ్ళినప్పుడు ఒక యవనస్తునికి ఒక మాట ఇచ్చేసాను, వాడు ఇట్లా అడిగాడు, వాడు చికాగోకి వచ్చేసాడంట, మరి వాక్యం చెప్తాడు, మరి మీరు కొంచెం భరించండి, ఒకవేళ బాగా చెప్పలేకపోతే మీరు భరించండి, కానీ ఆ పిల్లవాడిని వాడుకోండి, వాడు ఎక్కువసేపు చెప్పలేకపోతే ఒక పెద్దని చెప్పాట, నువ్వు తర్వాత మెసేజ్ కంటిన్యూ చేసి మొత్తాన్ని ముగించి ఆ పిల్లాడికి ఏదో ఆఫరింగ్ ఇచ్చి పంపించండి అని మూడీ గారు చెప్పి వేరే ఊరికి పోయినాడు ఆయన. వింటున్నారా లేదా? మొత్తానికి పిల్లాడు వచ్చాడంట ఆదివారం, టై కొట్టుకుని సూటు బూటు వేసుకుని వచ్చాడు. వచ్చా సంఘ పెద్దల దగ్గరకు వచ్చాడంట, I am Henry Moorhouse, నేను ఇట్లా వాక్యం చెప్పడానికి వచ్చాను, మీ మూడీ గారు ఆహ్వానించారని అంటే ఆయన చూడగానే అందరూ నవ్వుకుంటున్నారు.
నవ్వుకుంటే మొత్తాన్ని ప్రసంగాన్ని పిలిచారట. పిలవగానే ఆ పిల్లాడు నిలబడి ఏమంటే అందరికీ గ్రీటింగ్స్ చెప్పిన తర్వాత, today my message text is John 3:16 అన్నాడంట. ఈరోజు నా ప్రసంగానికి నేను ఎంచుకున్న వాక్య భాగం ఏంటనంటే యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం అని చెప్పి, ఆ వచనంలోంచి నా మెసేజ్ టాపిక్ పేరేంటనంటే the source of love is God అని దేవుని గురించి చెప్పాడంట. ప్రేమకు మూలము దేవుడే అని దేవుని గురించి చెప్పేసరికి సంఘం అంతా ప్రసంగం అయ్యేసరికి ఏమంటే బోర్మంటున్నారు, ఇంత గొప్ప దేవుణ్ణా మేము నమ్ముకున్నదని వాళ్ళు ఆశ్చర్యపడ్డారంట. ఆ పెద్ద సిద్ధపడినోడు ఉన్నాడే, ఇక ఈడికంటే నేను పెద్ద ఎక్కువ చెప్పేది ఏముందలే, ఈడి ప్రసంగమే చాలు, ఎక్కువసేపు చెప్పాడు పిల్లగాడు ఆపేశా. వింటున్నారా లేదా? సరే వింటున్నారా? తర్వాత ఏమో ఏమండి ఆదివారం సాయంత్రం వాళ్ళు ఒక పెద్ద ఏమంటే పార్కులో మీటింగ్ పెడతారంట. సరే ఇక్కడైతే బాగా చెప్పాడు, మరి అన్యులంతా ఉంటారు అక్కడ, ప్రభు నమ్మనోళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదైనా వాక్యం చెప్తాడేమో అడుగుదామని పెద్దలే అనుకుని, మరి ఈరోజు ఈవినింగ్ మేము పార్క్లో మీటింగ్ పెడతాం, అక్కడికి వచ్చి వాక్యం చెప్తావా అన్నారట. ఓఎస్ అన్నాడు. ఓఎస్ అంటే అరే మరి అక్కడ ఎవరు ప్రభు నమ్మనోళ్ళు ఉంటారు, వాళ్ళకు ముందు వాక్యం చెప్పగలమంటే ఓఎస్ చెప్తానన్నాడంట. సరే సాయంత్రం మళ్ళీ పిలిపించారు. మళ్ళీ సాయంత్రం వచ్చాడు, ఆ పార్క్లో నిలబడి మళ్ళీ ప్రసంగం మొదలు పెట్టాడంట. Today my message text is John 3:16 అన్నాడు. మరి చర్చిలో ఉదయం చెప్పేది ఇప్పుడు చెప్తాడేమో అని అనుకున్నారంట వీళ్ళు. వెంటనన్నాడు, ఈరోజు నా మెసేజ్ టాపిక్ ఏంటనంటే object of love is world అన్నారట. ప్రేమను పొందుకునేది లోకం, లోకమెంత చెడిపోయిందో వివరించి అలాంటి లోకాన్ని దేవుడు ప్రేమించి ఆయన సిలువలో ప్రాణం పెట్టాడని చెప్పగానే మొత్తం ఆ రోజు చాలామంది ప్రభువునందు విశ్వాసం ఉంచడానికి ముందుకు వచ్చారంట. వీళ్ళు గుండె జారిపోయింది, ఈడెవడ్రా ఈడు పిల్లగాడు? వింటున్నారా లేదా మీరు? సరే ఆదివారం ఉదయానికి మూడి గారి ఇంటికి చేరి భార్యని అడిగాట, నిన్న వచ్చిన పిల్లాడున్నాడే వాడు ఎట్లా వాక్యం చెప్పాడు అంటే, మీరు దేవుని ప్రేమ గురించి, ప్రేమించే దేవుని గురించి ఇన్ని సంవత్సరాలు మీరు ఎప్పుడూ అలా ప్రసంగించలేదు, ఆ కుర్రగాడు అంత బాగా చెప్పాడట భార్య. ఈయనకు నమ్మకం కుదరక సంఘ పెద్దలు ఫోన్ చేసి ఎట్లుందనంటే చాలా చక్కగా వివరించాడండి, బాగా వాక్యం చెప్పినాడు, తర్వాత ఈవినింగ్ ఏమో పార్కులో పెడితే అక్కడా చెప్పాడు అని చెప్పి మీరు చెప్పగానే ఈయనకు ఆశ కలిగి ఆ పిల్లవాడు ఉండే దగ్గరే వెళ్ళి, మరి నేను కూడా లీడర్స్కో మీటింగ్ పెడుతున్నాను, దాంట్లో వచ్చి వాక్యం చెప్తావా అంటే చెప్తానన్నాడంట.
మళ్ళీ సోమవారం వాక్యం చెప్పాడు. మళ్ళీ మూడీ గారు మంగళవారం పిలిపించుకున్నాడు, మంగళవారం వాక్యం చెప్పాడు. మరి ఎన్నిసార్లు వాక్యం చెప్పినా నా ప్రసంగం టెక్స్ట్ ఏంటనంటే జాన్ 3:16 అంటున్నాడండి. ఆయన మెసేజ్ టైటిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. ప్రతి పూట అతను చెప్పిన సందేశం టైటిల్స్ నా దగ్గర ఉన్నాయండి. ప్రతి సందేశము యోహాను 3:16 నుంచి తీసుకొని 7 ప్రసంగాలు చేశాడంట. చివరికి ఫేర్వెల్ ఇచ్చినప్పుడు, మూర్ హౌస్ ఇంకా నువ్వు వెళ్ళిపోతున్నావు, ఒకవేళ ఉండి నువ్వేమైనా చెప్పడానికి అవకాశం ఉంటే ఏం చెప్తావు అని ఊరికే నవ్వుతూ అడిగాడంట మూడీ గారు. ఈ పిల్లగాడు అన్నాడు, నేను ఇంకా ఉండి మీతో చెప్పవలసి ఉంటే నేను ఆ ప్రేమ ఎలాంటిదో, ఆ ప్రేమించే దేవుడెవడో యోహాను 3:16 నేను వివరించడానికి యాకోబు నిచ్చెన అడుగుతానని, యాకోబు నిచ్చెన మీద చెబుదాముందని నాకు అన్నాడంట. మరి వదలడా ఈడు? యాకోబు నిచ్చెన అడిగి పరలోకం వెళ్ళి దేవుడు దేవుని ప్రేమ ఏంటో తెలుసుకొని వివరిస్తే ఎలా ఉంటుందో అది చెబుదామని ఉంది నాకు అన్నాడంట. ఈ ప్రపంచంలో వ్యాఖ్యాన సహిత ప్రసంగాలు, ఎక్స్పోజిటరీ ప్రీచింగ్ అంటారు. ఆ ప్రసంగాలు చేయటం నేర్చుకోవాలి అని మూడి గారికి కానివ్వండి, తర్వాత అమ్మ వింటున్నారా, ఈ ప్రసంగాలు బాగా చేయడం వచ్చిన మార్టిన్ లాయిడ్ జోన్స్ కానివ్వండి, ఆ తరువాత వాళ్ళందరికీ ఎక్స్పోజిటరీ ప్రీచింగ్కు మూల వ్యక్తి ఎవరంటే హెన్రీ మూర్ హౌస్ అని చరిత్రలో మిగిలిపోయాడు ఆ పిల్లాడు. ఇంతెక్కడ నేర్చుకున్నామంటే ఏమండి, మా ఇంట్లోనూ మా స్థానిక సంఘములోనూ నేను బలపరచబడి వాక్యం నేర్చుకున్నాను. ఈ రోజున ఏమండి అలా బలపరచబడ్డానికి ఇష్టం లేక తెలిసిందేమో ఆవగించంత, చెప్పుకునే కబుర్లేమో గుమ్మడికాయ అంత పెట్టేసుకుని ప్రియులారా అలాగే మిగిలిపోతున్నాం. మనం ఎప్పుడు బలపరచబడతాం? ఎప్పుడు అభివృద్ధి చెందుతాం? ఆ క్రీస్తుని గూర్చిన జ్ఞానములోను ఆయన కృపలోను అభివృద్ధి చెందవలసిన వాళ్ళం మనం అలానే మిగిలిపోతే ఎలా చెప్పండి? పౌలు భక్తుడు ప్రభువుతో ఆయన వేసిన తొలి అడుగులు, ప్రభువుని బహిరంగంగా ఒప్పుకున్నాడు, ప్రభు పిల్లలతో సావాసము చేశాడు.